Hi friends, welcome back to my channel. మిత్రులారా, A P EAMCET twenty twenty four ఈ 3rdphase counselling గురించి చాలా మంది ఆలోచిస్తున్నారు. ఇప్పటికైతే final phase counselling అయిపోయింది, అలాగే సీట్ అలాట్మెంట్ కూడా జరిగింది. చాలా మంది వారికి వచ్చిన కాలేజీలో కూడా జాయిన్ అవుతున్నారు. అయితే కొంతమంది 3rdphase counselling ఉంటే బాగున్ను, మేము కాలేజ్ మారాలనుకుంటున్నాము లేదా బ్రాంచ్ మారాలనుకుంటున్నామని అభిప్రాయానికైతే వచ్చారు. దీని గురించి నేను ఒక పోస్ట్ కూడా పెట్టడం జరిగింది. A P EAMCET twenty twenty ఫోర్కి ఇంకొక ఫేజ్ అంటే 3rd phase ఉంటే బాగున్ను అని మీలో ఎంతమంది కోరుకుంటున్నారో అనగానే 3rd phase కావాలి అని చెప్పేసి దాదాపుగా డెబ్బై రెండు శాతం మంది అభిప్రాయానికి వచ్చారు. మాకు 3rd phase వద్దు అని అభిప్రాయానికి వచ్చింది కేవలం ఇరవై ఎనిమిది శాతం మంది. అంటే దీన్ని బట్టి చూస్తే చాలామంది విద్యార్థులు 3rdphase counselling కావాలనుకుంటున్నారు. అయితే ప్రస్తుతం పరిస్థితులు చూస్తే ఈ సెకండ్ ఫేజ్లో చాలా తక్కువ సీట్లే మిగిలాయి. ఎప్పుడైతే సీట్ల సంఖ్య చాలా తక్కువగా ఉంటుందో గవర్నమెంట్ అయితే నెక్స్ట్ ఫేజ్ కండక్ట్ చేసే ఆలోచన అయితే ఉండకపోవచ్చు. ఎందుకంటే సీట్లు ఎక్కువగా మిగిలితే ఆ సీట్లు భర్తీ చేయడానికి ఇంకో ఫేజ్ కండక్ట్ చేస్తారు. కానీ ఈ ప్రస్తుత పరిస్థితులు చూస్తే ఆ పరిస్థితులు అయితే కనిపించడం లేదు. సీట్లు అయితే చాలా తక్కువగానే మిగిలి ఉండొచ్చు. ఏది ఏమైనా ఇంతమంది 3rd phase కావాలనుకుంటున్నారు కాబట్టి ఒకవేళ మీకు థర్డ్ ఫేజే కావాలనుకుంటే మనం చేసేదైతే ఒకే ఒక అవకాశం ఉంది. ఆ అవకాశం ఏంటంటే ప్రతి ఒక్కరూ ఎవరైతే 3rd phase కావాలనుకుంటున్నారో లేదా స్పెషల్ ఫేజ్ కావాలనుకుంటున్నారో మీరు, అలాగే తల్లిదండ్రులు, అలాగే విద్యావేత్తలు మొదలైన వాళ్ళందరూ A P EAPCET twenty twenty four convener ఎవరైతే ఉన్నారో వాళ్ళకి రిక్వెస్ట్ మెసేజ్లు పెట్టాలి. ఎంతమంది రిక్వెస్ట్ మెసేజ్లు పెడతారో, మెయిల్ చేస్తారో మీ యొక్క రిక్వెస్ట్ని పరిగణలోకి తీసుకొని ఆ ఎంసెట్ కన్వీనర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు గవర్నమెంట్కి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చే అవకాశం ఉండొచ్చు. ఒకవేళ ఎంసెట్ 3rd phase లేదా స్పెషల్ ఫేజ్ కావాలనుకుంటే ఎంతమంది అయితే ఎక్కువ మంది ఏపీ ఎంసెట్ కన్వీనర్ ఆఫీస్కి మెయిల్ రూపంలో కానీ మెసేజ్ రూపంలో కానీ వాళ్ళకి మీ అభిప్రాయాన్ని తెలిపితే ఎక్కువ మంది అభిప్రాయాన్ని బేస్ చేసుకొని గవర్నమెంట్ ఒక నిర్ణయానికి రావచ్చు. గత రెండు మూడు సంవత్సరాలు మనం అబ్జర్వ్ చేస్తే వాళ్ళు కూడా ఇలానే చేశారు. వాళ్ళు వచ్చిన రిక్వెస్ట్లు బేస్ చేసుకొని మిగిలిన సీట్లు ఆధారంగా స్పెషల్ ఫేజ్ అయితే కండక్ట్ చేస్తూ వచ్చారు. కాకపోతే ఇప్పుడున్న పరిస్థితులకి ఈ స్పెషల్ ఫేజ్ ఉండకపోవచ్చు అనే చెప్పొచ్చు. ఎందుకంటే సెకండ్ ఫేజ్ అంటే మనం రిలీజ్ చేసిన ఫైనల్ ఫేజ్ కౌన్సిలింగ్లో సీట్లు అయితే చాలా తక్కువగానే మిగిలాయి. కాబట్టి ఈ విషయాన్ని అందరూ గమనించండి. ఇప్పుడైతే ఎవరికైతే ఏ ఏ కాలేజీల్లో సీట్లు వచ్చాయో ఆ కాలేజీకి వెళ్ళి ముందు రిపోర్ట్ చేసి జాయిన్ అయ్యి మీ క్లాస్ వర్క్ అయితే అటెండ్ అవ్వండి. ఒకవేళ స్పెషల్ ఫేజ్ కానీ 3rdphase counselling ఉంటే అప్పుడు మనం ఆలోచించవచ్చు. మీ అందరికీ ఆల్ the best.